హలో ఎవ్రీవన్, నా పేరు వాహిని. నేను హైదరాబాద్ నుండి. నేను కొన్ని రోజుల్లోనే నేను వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నాను. లాస్ట్ ఒక టూ టు త్రీ ఇయర్స్ నుండి నేను వెయిట్ గెయిన్ అవుతూ వస్తున్నాను. నేను వేరే వేరే కొన్ని డైట్ ప్లాన్స్ కూడా ఫాలో అవ్వడం జరిగింది. బట్ దానివల్ల నేను వెయిట్ లాస్ అయినట్టయితే నాకు ఎక్కడ కూడా అనిపించలేదు. నేను నా స్నేహితుల్లో ఒక తను నా ఫ్రెండ్ ఒక ట్వంటీ కేజెస్ Rako Health ద్వారా వెయిట్ లాస్ అవ్వడం జరిగింది. నేను తనతో మాట్లాడి డాక్టర్ చలమయ్య గారి గురించి కనుక్కోవడం జరిగింది. చలమయ్య గారు పిహెచ్డి కంప్లీట్ చేశారు న్యూట్రిషన్లో, అలాగే సైంటిస్ట్గా కెనడాలో వర్క్ చేసి వచ్చారు. నేను సార్తో మాట్లాడిన తర్వాత నేను కూడా వెయిట్ లాస్ అవ్వగలను అనే నమ్మకం నాకు వచ్చింది. అలాగే సార్ సార్ యొక్క డైట్ ప్లాన్ ఎలా ఉంటుందంటే, మనం హోమ్లీగా ఫుడ్ తింటూ ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ వెయిట్ లాస్ అవ్వడం అనేది నాకు చాలా నచ్చింది. కాబట్టి నేను నా యొక్క వెయిట్ లాస్ జర్నీని కూడా Rako Health ద్వారా నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఈ నైంటీ డేస్ ప్రోగ్రాంలో నేను నా వెయిట్ లాస్ మేనేజ్మెంట్తో పాటు నా హెల్త్ని కూడా ఇంకా వేరే విధంగా కూడా నేను హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. నేను తిరిగి మళ్ళీ నైంటీ డేస్ ప్రోగ్రామ్ తర్వాత మీకు నా యొక్క ఎక్స్పీరియన్స్ షేర్ చేయడానికి చాలా సంతోషంగా భావిస్తున్నాను. Thank you.